తెలంగాణ రైజింగ్ పేరుతో రాష్ట్రంలో మౌలిక వసతులు కల్పనకు పెద్దపీట వేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి మరో భారీ ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. ప్రస్తుత రింగ్ రోడ్డు నుంచి త్వరలోనే నిర్మించబోతున్న రీజనల్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా దాదాపుగా 4030 కోట్లతో 41.5 కిలోమీటర్ల మేర రహదారి నిర్మించబోతున్నారు. దీనికి దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా పేరును పెట్టాలని నిర్ణయించగా, హైదరాబాద్ నగరాన్ని దక్షిణం వైపు విస్తరించాలన్న రేవంత్ ఆలోచనలకు ఈ ప్రాజెక్టు కీలకంగా పనిచేస్తుంది. హైదరాబాద్ను అంతర్జాతీయ నగరంగా రూపొందించాలనే ప్రణాళికల్లో నుంచి పుట్టుకు వచ్చిన ఫ్యూచర్ సిటీ నిర్మాణంతో పాటుగా మహానగరాన్ని అన్ని వైపులా విస్తరించాలన్నది సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళిక. రాష్ట్ర విభజన సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ మహానగరాన్ని IT రంగంలో అగ్రగామిగా నిలిపేందుకు information technology investment region ITIR హోదాను ఇచ్చేందుకు సిద్ధమవగా, ఎన్నికల మూలంగా అది వాయిదా పడింది. ఆ తర్వాత కేంద్రంలో ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం కూడా ITIR హోదాను ఇస్తామని చెప్పినా రాజకీయ లాభాలను దృష్టిలో పెట్టుకొని దాని ఆచరణకు అడుగులు వేయలేదు. రాష్ట్రంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఆ విషయాన్ని గాలి కుదిలేశారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ITIRకి ప్రత్యామ్నాయంగా దానికి మించిన హంగులతో ఫ్యూచర్ సిటీని నిర్మించాలని కంకణం కట్టుకుంది. దీనికి తగ్గట్టుగానే ఓవైపు నెలకొన్న పరిశ్రమలు, IT sector వంటి రంగాలను నగరం చుట్టూరా విస్తరించేందుకు ఫ్యూచర్ సిటీని శంషాబాద్ వైపు నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ ఆలోచనలకు కొనసాగింపుగా మరో భారీ గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు నిర్మాణానికి రేవంత్ రెడ్డి పచ్చ జెండా ఊపారు. ఇందులో భాగంగా ప్రస్తుతం నగరం చుట్టూ ఉన్న regional ring road Raviryal interchange నుంచి ఆమన్గల్ దగ్గర ప్రతిపాదిత రీజనల్ రింగ్ రోడ్డు వరకు దాదాపుగా 41.5 కిలోమీటర్ల మేర నిర్మించబోతున్నారు. ORR, RRR మధ్య అనుసంధానంగా ఈ నూతన హైవే ఉండాలి అనేది సర్కార్ ఆలోచనగా కనిపిస్తోంది. ప్రస్తుత మహానగరానికి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నిర్మించిన ORR, airport, metro వంటి ప్రాజెక్టులు బాటలు వేస్తే భవిష్యత్ విశ్వనగర ఆవిష్కరణలో RRR కీలక పాత్ర పోషిస్తుందన్నది తెలంగాణ ప్రభుత్వం ఆలోచన. అందులో భాగంగానే నిర్మించ తలపెట్టిన ఫ్యూచర్ సిటీ ఆదిభట్ల వంటి కీలక ప్రాంతాల నుంచి ఆమన్గల్, దాని సమీప ప్రాంతాలకు రవాణాను సులభతరం చేయొచ్చని భావిస్తున్నారు.
ఈ ప్రాజెక్టు నిర్మాణ బాధ్యతల్ని రేవంత్ సర్కార్ Hyderabad metro development authority HMDA, Hyderabad growth corridor limited HGCLకు అప్పగించారు. ఈ రతన్ టాటా రేడియల్ రహదారిని రెండు ఫేజుల్లో నిర్మించబోతున్నారు. ఇందులో మొదటి భాగాన్ని ఓఆర్ఆర్ దగ్గర రావిర్యాల టాటా ఇంటర్చేంజ్ నుంచి మీర్ ఖాన్ పేట వరకు 19.2 కిలోమీటర్లు నిర్మించనున్నారు. ఇందుకోసం 1665 కోట్ల అంచనా వ్యయాన్ని ఖర్చు చేయబోతున్నారు. రెండో దశలో మీర్ ఖాన్ పేట నుంచి ఆమన్గల్ దగ్గర ప్రతిపాదిత ఆర్ఆర్ఆర్ రోడ్డు వరకు 22.30 కిలోమీటర్లు నిర్మించనున్నారు. ఇందుకోసం 2365 కోట్లను వెచ్చించనున్నట్టు సమాచారం.